అందరూ కూడా గట్టిగా పుష్పాలు వెదజల్లుతూ సంతోషంతో ఆనందంతో మన మధ్యకు మన పీఠాధిపతులను ఆహ్వానిస్తూ ఉన్నాం. బ్యాండ్ కొట్టేటువంటి వారు కూడా గట్టిగా బ్యాండ్ వాయిస్తూ పీఠాధిపతులను గురు నిలయం వరకు వారి బ్యాండ్ వరకు వారిని ఆహ్వానపూర్వకంగా మేళతాళాలతో మనము స్వాగతం. కొత్త పిల్లలు దయచేసి రావాలి. కొత్త పిల్లలు మనమందరం దయచేసి ఇక్కడ ఆడటంలో భాగంగా ఇవాళ నవదిన పూజా ప్రార్థనలు ప్రారంభించుకున్నట్టుకు మునుపుగా పతాక ఆవిష్కరణతో మన ఈ వార్షిక పర్వదినాన్ని ప్రారంభించబోతున్నాం. పూజ్యులు మహనీయులు డాక్టర్ సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారు.
సహోదరులారా, ఆరోగ్యమాత భక్తులారా, పర్వదినం ఆరోగ్యమాత పుణ్యక్షేత్రములో మన ప్రియతమ పీఠాధిపతులు మహాఘనత వహించిన అభ్యర్థిస్తూ ఉన్నాము. అందరం కూడా చప్పట్లు కొడుతూ శ్రీవారిని ఆహ్వానించుకుందాం. ఇప్పుడు తండ్రి గారు ప్రార్థన చేసి ఈ యొక్క పతాకాన్ని
కూడా పరలోకం వైపు పరుగుగాక. ఈ నవదినాలలో ఈ పతాకాన్ని చూసే వారందరూ మీ ప్రీతమ కుమారుడు యేసుక్రీస్తును, తల్లి మరియమాతను స్మరించుకొని వారి సుమాత్రకు అనుసరించి మీకు ప్రియులుగా జీవించినట్లు అనుగ్రహింపుడు. ఎవరెవరైతే వారికున్న కష్టములను తొలగించి మీ మీద భక్తిని పెంచండి. ఈ యొక్క పుణ్యక్షేత్రము అనేక విధములుగా ఈ కడప పట్టణ వాసులకు మరియు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించే భక్తులకు అనేక విధములుగా ఆశీర్వాదం.
మరియా, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria.
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria.
ఆరోగ్య మాతగా వెలసిన మా తల్లివి, మము చల్లగా దీవించు ఓ మా మరియమ్మ, నిరతమునే కొలుతును నీ నామంబును, నిరతమునే కొలుతును నీ. సిస్టర్ గారు, ప్రెసిడెంట్ విక్టర్ గారు, సెక్రటరీ సెబాస్టియన్ గారు, మన సహాయ డీన్ స్వామి రండి, డీన్ స్వామి. ఓకే. ఇప్పుడు శుభసూచకముగా కొబ్బరికాయలను మేత్రాసన ప్రొక్రేటటువంటి ఫాదర్ సముడు సురేష్ గారు ముందుకు రండి. వైస్ ప్రెసిడెంట్ ఓకేనా? వైస్ ప్రెసిడెంట్ మన Legion of Mary president Sundaramma, Vincent Paul president వచ్చినారా? రత్నారాయణమ్మ, రాజేష్ ఒకటి కొట్టు, విజయ్ ఒకటి సరిపోయిందా? ఓకే, కొట్టు, పర్వాలేదు కొట్టు. ఇప్పుడు తండ్రి గారు తేరును ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత మనం జపమాల ప్రార్థన చెప్పుకుంటాం.
మీరు కలుగు చేసిన ఈ భూగోళం ప్రకృతి ఋతువులో క్రమ పద్ధతిలో కాలచక్రంగా సక్రమంగా కొనసాగుతూ మీ కీర్తిని పొగుడుచున్నవి. ఈనాడు మేము మీ కుమారుడు మరియు వారి తల్లి అయిన మరియమాత ద్వారా మీకు కృతజ్ఞతాంజలిని అమితానందముతో చెల్లిస్తున్నాము. ఈ యొక్క తేరును ఆశీర్వదించండి. ఈ తేరు ప్రదక్షిణముగా వెళ్ళు స్థలములందెల్లా మీ దైవ మహిమ వెల్లడగునుగాక. ఎవరెవరైతే ఈ తేరును చూస్తూ ప్రార్థన చేస్తారో వారు ఆ తల్లి యొక్క ప్రేమను అనురాగమును పొందునట్లు, వారి ప్రార్థన సహాయంతో వారి జీవితంలో సుభిక్షంగా ఉన్నట్లు అనుగ్రహించండి. మీ మోక్షరాజ్య ప్రయాణికులము వారి సత్యమును విషదము చేసి ఎల్లప్పుడూ మీ వైపు పయనించుటకు మాకు సహాయం చేయండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను.
భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని స్తుతిస్తున్నాను. అతని యొక్క ఏకసుతుడు మన యొక్క నాథుడైన యేసుక్రీస్తు స్తుతిస్తున్నాను.
అతని యొక్క ఏక పుత్రుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నాను.
ఇతడు పవిత్రాత్మకల్పమై కన్య మరియమ్మ నుండి పుట్టెను.
ఇతడు పవిత్ర ఆత్మ గర్భమై కన్యమరియమ్మ పుట్టెను.
పిలాతు లోనై పాటుపడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను.
లోనే పాటుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళానికి చనిపోయిన వారిలో లేచెను.
పాతాళం దిగి మూడో నాడు చనిపోయిన వారిని లేచెను. పరలోకముకెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభువు మీతో ఉన్నారు.
పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుడు.
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి గాక. ఆమేన్.
గమనించండి,
దయచేసి గమనించండి. ఇక మెడకు సరిపోతాయి, కింద వేయండి పూలని. జపమాల ప్రారంభించుకుంటాం.
నలుగురు చొప్పున వరుస క్రమంలో కుడి ప్రదక్షిణగా దేవాలయం చుట్టూ మనం ప్రదక్షిణ చేయబోతున్నాం.
ఆరోగ్యమాత యువత వారిని లైన్లో పెట్టండి అందరినీ.
ప్రస్తుతంలో ఉండండి. శిలో స్వరూపం కలిగినటువంటి వంతాసు బాలురు వారి వెనుక యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి.
చివరగా తేరుంటుంది. తేరు మునుపు అందరూ కూడా ఉండాలి.
ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, నరకాగ్ని మమ్ము కాపాడండి, ముఖ్యముగా ఏ కృపావసరమో అత్యవసరమో వారిని అందరినీ మోక్షం చేర్చుకోండి.
నా యేసువా, నా పాపములను క్షమించండి, నరకాగ్ని మమ్ము కాపాడండి, అందరి ఒక నిమిషం మరియ తల్లి వైపు చూస్తూ పాట పాడుకుంటూ రెండవ దేవాలయం వరకు మనం ప్రదర్శిస్తాం. దీనులను కాపాడు మా అమ్మ, మా కొరకు వేగంగా
దీనులను కాపాడే మా అమ్మ, మా కొరకు వేడంగా రావమ్మ. వందనములు చేతుము మా హృదయంబుతోడ, వందనములు చేతుము మా హృదయంబుతోడ.
ధ్యానించుగాక.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
మా కావలసిన మా అన్నము మాకు అనుగ్రహించండి. మా యొద్ద అప్పుపడిన వారిని మన్నించినట్లు మా అప్పులను క్షమించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపక
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ.
మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.